కదా రాజా, నేల మీద నీళ్లు ఒలకటం తెలుసు. ఆ వంపిన కుండడు నీళ్లు పిండి అవే నీళ్లు తీసుకొచ్చి మరలా నువ్వు కుండలో నింపు చూద్దాం, అది ఎవరికి సాధ్యము? అంటే ప్రాణం పోవటం తెలుసు, పోయినటువంటి ఆత్మను తెచ్చి మరలా ఆ వ్యక్తిలో కూర్చోబెట్టడం మనకు సాధ్యము కాదు. లాజరు అన్నాడు, మరి అప్పటికి చచ్చిపోయిన 4 రోజులు ఆడు ఆత్మ ఎక్కడికి వెళ్ళింది, ఏమో కూర్చుంది. మాట సెలవివ్వడంతో ఆత్మ మరలా వచ్చి లాజరు దేహములో కూర్చుంది. చిన్నదానా లెమ్మని నీతో చెప్తున్నాను అని. అప్పటికే చిన్నది చచ్చిపోయింది. ఆత్మ ఎక్కడున్నాడు? మరల ఆత్మ వచ్చి ఆ చిన్నదానిలో కూర్చుంది. చిన్నవాడా అని నాయన వెధవరాలు కుమారుడు యొక్క పాడిన ముట్టి ఆడు చిన్నవాడితో మాట్లాడేసరికి చచ్చిన పిల్లవాడు సజీవుడిగా బ్రతికాడు. ఎందుకంటే ఈయన ఆత్మలకు కాపరి. చెప్పండి, మన ప్రాణాత్మ దేహములకు సమస్తమునకు ఆయనే కాపరి అయి ఉన్నాడు. అందుకే దినవృత్తాంతములో మొదటి గ్రంథము 29 అధ్యాయము 15వ వచనాన్ని మీరు గమనిస్తే దావీదు ప్రార్థనలో ఇట్లా ఉంటాది. ఏమనంటాడంటే, మా పితరులందరి వలె మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంతటి అస్థిరము గలది, స్థిరముగా నిలిచి ఉండు మనుషుడు భూమి మీద ఒక్కడును లేడు. అలాగే ఉందా వాక్యం అక్కడ? 15వ వచనం 29, మొదటి దినవృత్తాంతములు 29:15 వచనం.
మా పితరులందరి వలె,
మా పితరులు అందరి వలె మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంతటి అస్థిరము గలది. స్థిరముగా భూమి పుట్టింది మొదలు ఈ రోజు వరకు సజీవుడిగా ఉన్నవాడు ఒక్కడును లేడు. వాడు ఆదామైతే ఎవరికి కావాలి, అబ్రహాం అయితే ఎవరికి కావాలి, దావీదైతే ఎవరికి కావాలి? కొంతకాలము దేవుడిచ్చిన సమయాన్ని వారు పాటించారు. తర్వాత యాత్ర ముగించారు. ముగించబడిన చోట తమ దేహముకు శరీరాన్ని అప్పగించుకున్నారు. ఆత్మ వెళ్ళి నిలవలసిన చోటికి తమ ఆత్మలను ప్రవేశపెట్టుకోగలిగినారు. కాబట్టి మన ఈ భూనివాస కాలము నీడ అంతటి. సూర్యుడు తూర్పు దిక్కున మనకు ఉదయిస్తాడు. అప్పుడు మనం నిలబడితే మన నీడ ఇటువైపు పడతాడు. సూర్యుడి యొక్క ఎండ పడమటి దిక్కున మరలా మనకు కనబడినప్పుడు ఇటువైపు ఉన్న నీడ ఇటువైపు వస్తారు. నీడ అస్థిరము. చెప్పండి, నీడ స్థిరమైనది కాదు. పరిస్థితిని బట్టి మారుతుంటది, చేంజ్ అవుతుంది నీడ. నీడ అంతటి అస్థిరము గలవారము, స్థిరముగా నిలిచి నరుడు భూమి మీద ఒక్కడైనను లేడు. కాబట్టి ప్రతి మనిషికి కూడా దేవుడు ఒక కాలాన్ని నిర్ణయిస్తాడు. అందుకే మీరు చదివిన 5వ వచనం 14వ అధ్యాయం యోబు గ్రంథం ప్రకారము నరుల ఆయుషునకు ఒక పరిమితి కలదు, మించజాలని వయా పరిమాణం.
వారికి నియమించు. చెట్టు నరకబడిన తర్వాత లేత మొక్కలు వేయని ఆశ కదా. దాని వేరు భూమికి పోయినా, దాని భూమిలో మొద్దు పాతదే చీకుపోయినా నీటి వాసన చేత మరలా అది చిగురించు. 14 వచనం వచ్చేసరికి అక్కడ అంటాడు, నరులు మరణమైన తర్వాత మరలా బ్రతుకుతారా అంటే ఎస్, బ్రతుకుతారు. ఒకానొక రోజు ప్రపంచ పునర్జన్మ ఉంది. అందరూ కూడా క్రీస్తు యేసు యొక్క న్యాయపీఠం ఎదుటకు మనందరము రావాల్సిన వారు. అందుకే యోబు గ్రంథం 16వ అధ్యాయము చివరి మాటలో ఈ మాట ఇట్లా వ్రాయబడి ఉంటుంది. కొద్ది సంవత్సరములు గతించిన మీదట తిరిగి రాని మార్గములో నేను వెళ్ళిపోవచ్చున్నాను. చెప్పండి, కొద్ది సంవత్సరములు గతించిన మీదట అసలు తిరిగి ఎప్పటికీ రాలేని మార్గమును నేను వెళ్ళిపోవచ్చున్నాను. నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరిపోయాను. అక్కడతో 16 అధ్యాయం చివరి మాట ముగింపు. 17వ అధ్యాయం తొలి మాటలు ఏమి రాయబడుతుంది తెలుసా? ఇక నా ప్రాణము తీరిపోయిన, నా కొరకు సమాధి. చెప్పాలి, నా కొరకు సమాధి. ఎస్, నాకు కూడా రెడీగా ఉంది, మీకు కూడా రెడీగా ఉంది. మీకు ఆస్తి వస్తుందో లేదో నాకు తెలదు, నాకు ఆస్తులు ఇంకా వస్తాయో లేదో నీకు తెలదు, కానీ ఇంకా ఆయుష్కాలం పెరుగుతుందో కూడా చెప్పలేం. కానీ అందరికి మాత్రం భేదోడైన గొప్పోడైన అందరు మాత్రం రెడీగా ఉన్నది ఎవరంటే శ్మశానం. శ్మశానం అందరినీ ఆహ్వానిస్తుంది. అందుకే బ్రతుకుతున్నాము అని ఎరిగి బరి తెగించి బ్రతుకుట కంటే చావు అనేది నా వెనకాతలో ఉందని గుర్తించి సాత్వికంతో బ్రతకడం మనకి మంచిది. నా మాట అర్థమైందా? చెప్పండి. బ్రతుకుతున్నాం కదా, బ్రతుకుచాము కదా అని అనుకుంటూ కాలు రెగరేస్తూ బరి తెగించి బ్రతుకుట కంటే చావు అనేది నా వెనకాతలే ఉంది సుమా, అది ఎప్పుడైనా రావచ్చు గాక అని చావున్నదని గుర్తిస్తూ జీవితములో అడుగులు జాగ్రత్తగా వేస్తూ సాత్వికముతో బ్రతకటం ఎంతైనా మనకు ఉత్తమమైన విషయం. ఈనాడు చాలా మంది జీవితాలు ఏదో తమ చావు రాదనుకుంటారో ఏంటో, తమ తరములో వారే పెద్ద హీరోలు అనుకుంటారు. మీరు చూసారా, అప్పుడప్పుడు ఖరీదైన బళ్ళుతో కుర్రగాళ్ళు చాలా ర్యాష్గా వెళ్ళిపోతుంటారు. ఎవరైనా పెద్దోళ్ళు ఆపేది అడిగారు, ఏంట్రా బాబు స్పీడ్ ఏంట్రా అంటే, ఏదైనా చెప్పేవు కానీ ఎలా అంటాడు. మరుసటి రోజు చూస్తే వాడిది ఫ్లెక్సీ రోడ్డు మీద కనపడతాయి. చెప్పరే, మరుసటి రోజు వాడి ఫ్లెక్సీ ఎక్కడ కనబడుతుంది? రోడ్డు మీద కనబడుతుంది. శ్రద్ధాంజలి, మాషలు తీర్చకుండా వెళ్ళిపోయావా, నీ ఆత్మకు భగవంతుడు శాంతిని చేకూర్చుగా. కానీ వెళుతున్న మనం చూస్తాం, అరే 3 రోజుల క్రితం వీడిని నేను చూసాను మా వీధిలో, ఏమైపోయారు అంటే బరి తెగించే జీవితాలు. తీరా ఆరా తీస్తే అర్థమైంది ఏంటంటే, ఇదిగోనమ్మా ఎక్కడికో ఏలూరు వెళ్తున్నట, జంగారెడ్డి లేకపోతే విజయవాడ అట్ట, స్పీడ్గా వెళుతున్నట్టు ఎదుర్కొంటే లారీ లేదంటే గుర్తేశాడట. ఈనాడు చాలా మంది యవనస్తులు అకాలంగా తక్కువ టైంలో పెళ్లి కాకుండా 25-20 సంవత్సరాలనే చాలా మంది బిడ్డలు చచ్చిపోతున్నారు. కొందరు డ్రగ్స్ అలవాటు పడిపోయి చచ్చిపోతున్నారు. నువ్వు చస్తావని దేవుడు పుట్టించడా, ఆయన పని చేస్తావని మనల్ని పుట్టించాడు. మరణం అనేది క్రీస్తు నందున్న వారికి ఒక రథం. చెప్పండి, క్రీస్తు నందున్న వారికి మరణము ఒక రథం. పని పూర్తయిన తర్వాత ఏలియాను అగ్ని గుర్రాలు రథాల చేత అలా పరమునకు చేర్చుకోబడినాడో, మరణము అనేది సమయం సమీపించేసరికి దేవుడే ఒక వారధిగా, ఒక రథముగా దేవుడు మనకు అనుగ్రహించే వరం ప్రియులారా. అందుకని ప్రభువును కలిగిన వారి జీవితాల్లో మరణము చాలా విలువైనది, తృణీకరించకండి. ప్రభువులో నువ్వు లేకపోతే మరణ విషయంలో బాధపడాలేమో తప్ప, ప్రభు లోనికి వచ్చిన తర్వాత, ప్రభు నందు విశ్వాసం ఉంచిన తర్వాత మరణాన్ని కూడా జీవముతో సమానంగానే అంచనా వేయాలి. ఎందుకంటే ఆ మరణం అయితేనే కదా నువ్వు నేను దేవుడి దగ్గరికి వెళ్ళేది. చెప్పండి, మరణము అనేది ఒక వరము, అది పొందుకుంటేనే కదా దేవుని నేరుగా మనం కలుసుకునేది. మరణం రాకుండా మనం ఎట్లా దేవుడి దగ్గరికి వెళ్ళిపోగలుగుతాము? పుట్టుక ద్వారా మనుషులకు పరిచయం అయ్యాము, మనుషుల ద్వారా దేవుడికి మనము పరిచయము కాబోతూ ఉంటూ ఉన్నాము. కాబట్టి ప్రభునందు నా మిక్కిలి ప్రియులారా, మరి కుటుంబంలో తల్లి తండ్రి వారిరువురు దేవుని యొద్దకు చేర్చబడ్డారు. మిగిలిన కుటుంబం ఉంది. ఒకరోజు మనము కూడా ఆ త్రోవను వెళుతున్నాము. వారికి వచ్చినట్లుగానే ఒకరోజు మనకి వయసు మళ్ళుతాది. ఆ రోజు మనకు కూడా మరణం సమీపిస్తాది. ఆ దినం మనము మరణము నుండి నువ్వు గాని నేను గాని ఎవరునూ తప్పించుకోలేము. ఈ ప్రపంచంలో మరణమును శిరస్సు వంచేలా చేసింది ఒక యేసు ప్రభు వారే. మరణమును ఓడించాడు, మరణం మీద విజయము సాధించాడు. అదే మరణాన్ని విజయము సాధించినటువంటి యేసునాథుడిని ఎందరు తమ హృదయాలలో చేర్చుకుంటారో వారందరినీ కూడా ఆయన అవతలకు చేర్చడానికి సమర్థుడు. మీకు అర్థమవటానికి ఈ మాట చెప్పి ముగిస్తా. నీళ్లు ప్రవాహంగా పారుతున్నాయి, అవతలకు నువ్వు వెళ్ళాలి, దారి లేదు. అటు ఇటు చూస్తున్నావు, బోల్డని సరుకులు ఉన్నాయి, బియ్యం కూరగాయలు ఉన్నాయి. హఠాత్తుగా కాలువ పొంగింది, ఆ ఏరు పొంగింది. అవతలని పిల్లలు ఆకలితో ఉన్నారు. ఈలోగా ఒక సామాన్యుడైన మనుషుడుగా వచ్చి, ఏంటమ్మా మీరు ఎలా చూస్తున్నారు, అవతలకి వెళ్ళాలా? అవును బాబా, నేను ఉదయం వచ్చినప్పుడు ఇక్కడ ఏమీ లేదు, ఈలోగా నీరు పొంగుతుంది, నా పిల్లలు ఆకలితో ఉన్నారు. సరే నేను తీసుకువెళ్తానన్నాడు. నువ్వా?
తీసుకెళ్తావు, నేను తీసుకెళ్తాను కదా అనేసి ఆయన ఉన్న పాట తన ఒంటి మీద ఉన్న వస్త్రం తీసి పక్కన పెట్టాడు. కారణం ఏంటంటే ఆయన ఒక గజీతగాడు. చెప్పండి, ఎవరట? గజీతగాడు. పైకి చూస్తే అలా కనబడలేదు మనకి. ఆ తర్వాత ఆయన చూపించాడు, నేను గజీతగాడినమ్మా, నేను నీళ్ళలో దిగడంతో ఆ సరుకులు బియ్యం స్థాలు ఇవన్నీ నా మీద పెట్టి ఒక్క చేతికి సరుకు అంత అందిస్తే ఒక్క చేతి చాలు నాకు. బాబా చాలా ప్రవాహంగా పారుతుంది, చెట్లు చెట్లే కొట్టుకుపోతున్నాయి అమ్మా, ఇలాంటివి నా జీవితంలో చాలా ఇదని. కానీ ఆ బియ్యం బస్తా, ఆ కూరగాయలు అవన్నీ కూడా పెడతాను, రెండోసారి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, ఆ సరుకులన్నీ బరువు నా మీద పెట్టే, బాబా తీసుకెళ్తావా లేకపోతే అవన్నీ డబ్బులు ఎట్టుకున్నాయి కొట్టుకుపోతాయి, నువ్వేం బాధపడకమ్మా నా మీద పెట్టు. ఇప్పుడు ఆయన ఒంటి చేతితో ఈదుకుంటూ ఈదుకుంటూ నీట్గా గట్టు అవతల పెట్టేశాడు. నీకు భయం ఏముంది ఇప్పుడు? ఇంకొన్ని సరుకులు ఉన్నాయి, మరలా అప్పగించారు, మరలా మోసుకెళ్ళి అవతల పెట్టారు. ఆఖరికి అలా చూస్తావేటమ్మా, వచ్చి నా మెడ మీద కూర్చో అన్నాడు ఆయన. ధైర్యంగా మనం కూర్చున్నాం. ఎందుకని? మనకంటే ముందు సరుకులు తీసుకెళ్ళి ఏం చేశాడు? అవతలు చేర్చేశాడు. ఎంత నీరు ప్రవాహంగా వస్తే మనకు భయం ఏంటి? ఇతను ఎవరంటే ఆ యొక్క నది ప్రవాహాన్ని ఏద అంత గొప్ప గజీత గలవాడు. అంటే అలాంటి గజీతగాడిని చెయ్యందుకుంటే యువతలున్న మనం ఎక్కడికి వెళ్ళాం? అవతలకి వెళ్ళాం కదా. ఆ మాటకు వస్తే మరణాన్ని దాటిన వాడు, మరణం జయించిన వాడు చెయ్యట్టుకుంటే మనం ఎక్కడికి వెళ్తాం? సింపుల్. మీకు అర్థమైందా? ఎస్, ఆయన ఉన్న రాజ్యానికి మనము చేర్చబడతాం. కాబట్టి ప్రియులారా, మరి కుటుంబంలో తల్లిదండ్రులు ఇద్దరు ప్రభువుని విశ్వసించారు. అలాగే ఈ మధ్యాహ్న వేళలో వచ్చినటువంటి మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎవరో చచ్చిపోయారు, వాళ్ళింటికి నేను జ్ఞాపకార్థం కోవటానికి వెళ్ళాను అని నువ్వు అనుకోవటం కంటే, ఇలాంటి జ్ఞాపకార్థం కోవటం ఒక రోజు నీ పేరు మీద మీ ఇంటికాడ కూడా పెట్టేస్తారు. తెలుసా విషయం? నా ఇంటికాడ కూడా పెట్టేస్తారు, ఒక ఫోటో పెట్టేస్తారు, ఓ పూలదాన్ని కూడా వేస్తారు, క్యాండిల్స్ వెలిగించారు. 10 మంది వచ్చి చూసి అయ్యో అయ్యో పాస్టర్ గారు ఎంత బాగా వాక్యం చెప్పాడు బాబు, ఇలా చచ్చిపోతాడు కూడా అనుకోలేదండి బాబా అని ఎక్కడెక్కడో చూడడానికి వస్తారు. అలాంటి ఫోటో నాకు పెట్టబడతారు త్వరలో. అలాంటి ఫోటో చెప్పరే, మీకు కూడా పెట్టబడతారు. కాబట్టి బ్రతుకుతున్నామని గర్వంతో బరి తెగించి బ్రతుకుట కంటే నా వెనక చావు అనేది ఉంది సుమా అని గుర్తించి సాత్వికముతో బ్రతకటం ఎంతైనా ఉత్తమమైన విషయం. మరి ఆ తల్లిగారికి వచ్చినట్టుగా మరణం మరి మనకు వస్తుందో రాదో మనకు తెలదు. అనగా కొద్ది రోజులైన మంచం మీద నలుగుడు నలగటం, పశ్చాత్తాపం, కన్నీళ్లు రాల్చడం, తన హృదయంలో తొంగి చూసుకోవటం, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎలాంటి పొరపాటు నా జీవితంలో జరిగాయి అని ఒప్పిదం ప్రభు పాదాల దగ్గర కళ్ళంట నీళ్లు తెచ్చుకొని సరి చేసుకుంటాం. ఇలాంటి అవకాశం అందరికీ రాదు. హఠాత్ గుండెపోటు చచ్చిపోయాం, ఏం చేసినట్టు?
సరి చేసుకోవడానికి అవకాశం దేవుడు సమయం ఇచ్చాడా నీకు? లేదు. యాక్సిడెంట్ అయింది, హఠాత్తుగా చనిపోయావు, అక్కడ కూడా నీకు అవకాశం లేదు. అందుకు దేవుని బిడ్డలు, దేవా నా అంతము ఎట్లుండునో నాకు తెలియపరచు, ఒక్క క్షణమైన నాకు అవకాశము ఇయ్యి ప్రభు, నా చివరి దశలో నాకు తెలియపరచు, సరి చేసుకునే కృప నాకు దయచేయి. తలలు వంచుదాం, ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడును దయగలిగిన మా క్రీస్తు ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయాన్ని బట్టి స్తోత్రాలు. ప్రియ తమ్ముడిని బట్టి, తన తండ్రి గారు తన తల్లి గారు చాలా తక్కువ సమయంలో ఒకరి తర్వాత ఒకరు ఈ లోకాన్ని విడిచిపెట్టి పరమునకు ఎత్తించబడ్డారని విశ్వసిస్తున్నాము. దేవ, అనేకులకు ఇలాంటి మరణం రావాలనేదే మంచిది, కానీ అందరికీ అలాంటి భాగ్యవంతులని మేము అనుకుంటా లేదు. కొద్ది రోజులైనా మంచం మీద నలుగుడు నలగటం, మారు మనసు పొందుటకు నేను దానిని మంచం ఎక్కించి తిని అన్నావు కదా ప్రభు. అలాగే ఎక్కడ రాని మంచి మారు మనసు మంచం మీదే వస్తారు. మా చేతులు బరువు మేము ఎత్తలేనప్పుడు, మా వలన మేము ఏమి చేసుకోలేని పరిస్థితి ఏదైనా అప్పుడు అర్థమవుతుంది మా జీవితం ఏంటనేది. మరి అలాగే తండ్రి గారు కూడా కొద్ది రోజులు మంచం మీద పడక మీద సరి చేసుకున్నారు. అలాగే తన తల్లి కూడా సరి చేసుకున్నారు. మరి వారి ఇరువురికి నీ కుమారుడు ఎంతో సేవలు అందించాడు. వారి కడుపున పుట్టినందుకు, రక్తం పంచు పుట్టినందుకు ఒక కుమారుడు చేయవలసిన కర్తవ్యం కార్యాన్ని జరిగించాడు. ప్రభువా నీకు వందనాలు. విడిచి వెళ్ళిన కుటుంబంలో తమ్ముడు తన భార్య బిడ్డలను బట్టి, చిన్నవాడిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. రక్త సంబంధాలు తోబుట్టులను బట్టి ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం. ఎంతో సహకరించారు. అందరినీ దీవించి నానాటికి అభివృద్ధి పరచు. యేసు ప్రభు పేరిట దీవించి ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మీకు సదా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you. మంచి
దేవునికి స్తోత్రం అండి. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి.